ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీపై జిల్లా పరిషత్ సభ్యులు అవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలంటూ సభ్యులు డిమాండ్ చేస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. దీంతో జిల్లా పరిషత్ సభ్యులు తమ నిరసనను ఉధృతం చేశారు. మెజార్టీ లేని వ్యక్తి జిల్లా పరిషత్ సభ్యులుగా కొనసాగడం ప్రజాస్వామ్య విరుద్ధమంటూ ఇలాంటి పరిస్థితిని జిల్లా పరిషత్ అధికారులు ఎలా కొనసాగిస్తారంటూ దుయ్యబడుతున్నారు. అయితే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించలేమంటూ అధికారులు చెబుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని జిల్లా పరిషత్ చైర్మన్ అవిశ్వాసంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, over to you.
పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ పదవి చాలా కీలక అంశానికి చేరుకుంది. జిల్లా పరిషత్ని దింపేయాలంటూ కూడా జిల్లా పరిషత్ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ దింపేయాలని గత వారంలో జిల్లా కలెక్టర్కు, జిల్లా ఉన్నతాధికారులకు ఇప్పటికే మెమోరాండాలు అందించిన జిల్లా పరిషత్ సభ్యులు ఇప్పుడు పూర్తిగా కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా పరిషత్ కార్యాలయానికి సంబంధించి జిల్లా పరిషత్ నిబంధనలకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా అధికారికంగా నిర్వహించొద్దని వారందరూ కూడా హుకుం జారీ చేశారు. పెద్ద ఎత్తున జిల్లా పరిషత్ కార్యవర్గ సభ్యులందరూ కూడా జిల్లా నలుమూల నుండి ఏలూరుకు చేరుకొని ఏలూరులో బైఠాయించి తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా గంటా పద్మశ్రీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్పై గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన వెను వెంటనే తన స్వలాభం చూసుకుని టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. టీడీపీలో కూడా బేరసారాలు చేసుకుని వెళ్లారు. ఇక్కడ అందరూ కూడా ఎవరైతే సభ్యులు ఉన్నారో సభ్యుల మద్దతు ఆమె ఏమాత్రం లేదు. పూర్తిగా కూడా సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. కానీ ఈమె మాత్రం కావాలని టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. అయితే దీనికి సంబంధించి టీడీపీలో ఉన్న ఒక వర్గం కూడా గంటా పద్మశ్రీని పూర్తిగా కూడా టీడీపీలోకి ఆహ్వానించడం లేదు. పూర్తిగా జిల్లాలోని నాయకత్వం ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు జిల్లాకు సంబంధించి ప్రధానంగా చింతమనేని ప్రభాకర్ గంటా పద్మశ్రీని జిల్లా పరిషత్ చైర్మన్ గా కొనసాగించేందుకు ఏమాత్రం కూడా సుముఖత వ్యక్తం చేయట్లేదు అనేది ఇంటర్నల్ టాక్ కనబడుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే అంటే ఏదైతే ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు జిల్లాలో ప్రధానంగా మూడు ప్రధాన పార్టీలు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. పోలవరం, ఉంగుటూరు జనసేన పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంటే కైకలూరు నియోజకవర్గం BJP ప్రాతినిధ్యం వహిస్తుంది. అదేవిధంగా నూజివీడు, ఏలూరు, దెందులూరు, చింతలపూడి నియోజకవర్గాలు మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యం చేస్తుంది. దీంతో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు చింతమనేని ప్రభాకర్ కావడంతో చింతమనేని ప్రభాకర్ ఎటువైపు అయితే ఉండడంతో జిల్లా నాయకత్వం కూడా పూర్తిగా అటువైపు ఉంది. దీంతో గంటా పద్మశ్రీకి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి ఎటువంటి సపోర్టు లేదు. తెలుగుదేశం పార్టీలో ఆమెకి కీలకంగా కలిసిన నాయకులు కూడా ఎవరు లేరు. కేవలం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాత్రమే ప్రస్తుతం గంటా పద్మశ్రీకి కొద్దిగా సపోర్ట్గా నిలబడుతున్నారు. అయినా ఆయన విషయంలో కూడా చంద్రబాబు పూర్తిగా అంటే జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న ప్రజాభిప్రాయాన్ని పూర్తిగా కూడా వన్ వే ఒక సైడే కాకుండా ఏకపక్షంగా కాకుండా పూర్తిగా కూడా సభ్యుల మద్దతుతో వచ్చే జిల్లా పరిషత్ చైర్మన్ అయితే మనకు కూడా గౌరవంగా ఉంటుంది. కానీ సభ్యుల మద్దతు లేకుండా కేవలం జిల్లా పరిషత్ చైర్మన్ పదవితో మాత్రం ఇక్కడికి వస్తే చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా ప్రోత్సహించేందుకు అటు తెలుగుదేశం పార్టీ కూడా ఏమాత్రం సుముఖత వ్యక్తం చేయటం లేదు. దీంతో పాటుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం గంటా పద్మశ్రీకి సంబంధించిన ఎప్పుడైతే రాజకీయ పరిణామాలను కూడా చాలా సున్నితంగా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా గంటా పద్మశ్రీ భర్త గంటా ప్రసాద్ ప్రధానంగా మొట్టమొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు వారందరూ కూడా చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, మేము పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తామని చెప్పారు. ఆ విధంగా కనుక స్టాండ్ తీసుకుంటే కొంతమంది జడ్పీటీసీలు కూడా అప్పుడు స్టాండ్ తీసుకున్నారు. కానీ అవి ఒకరోజు ఒకటి చెప్పి ప్రకటన చేసిన మర్నాడు పూర్తిగా కూడా జరుగుతున్న పరిణామాలను మార్చేసుకుని అప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో జిల్లా పరిషత్ సభ్యులందరూ కూడా పూర్తిగా ఆమెను వ్యతిరేకిస్తున్నారు. ప్రస్తుతం ఆమెను ఆ నాయకత్వాన్ని వద్దనుకుంటున్నారు. దీంతో పూర్తిగా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా కొద్దిగా ఉద్రిక్త వాతావరణం కనిపించే పరిస్థితి కనబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తుంది ఒకే ఒకటి, పార్టీకి రాజీనామా చేశారు, పదవికి కూడా రాజీనామా చేసేయండి. పదవికి రాజీనామా చేసి హుందాగా పార్టీ నుంచి విడిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ ఇబ్బందిని కల్పించే అవకాశం కూడా మాకొద్దు, పూర్తిగా కూడా మీరు చేస్తున్న ఆలోచన విధానాన్ని మార్చుకోండి అని చెప్తున్నారు. ఇప్పటికే గడిచిన 2 నెలల కాలంలో పెద్ద ఎత్తున ఆమెపై ఆందోళన చేస్తున్నారు. ఆందోళన మరింత ఉధృతంగా తీసుకెళ్లారు. ఇకపై ప్రభుత్వమే స్పందించాలి లేదా జిల్లా ఉన్నతాధికారులు స్పందించేసి అవి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని ఖచ్చితంగా ప్రవేశపెట్టాలని చెప్తున్నారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కనుక నిర్వహించుకుంటే దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే జిల్లాధికారులు మాత్రం ప్రస్తుతం టీచర్ ఎమ్మెల్సీ సంబంధించిన కోడ్ అమల్లో ఉంది కాబట్టి ప్రస్తుతం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం పెట్టే అవకాశం లేదని చెప్తున్నారు. జిల్లా సర్వసభ్య సమావేశం పెట్టకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిందని ఓ పక్కన జిల్లా పరిషత్ సభ్యులు చెప్తున్నారు. జిల్లా పరిషత్ సభ్యులకు సంబంధించి ఇప్పటికే వీరందరూ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసి పూర్తిగా కూడా జిల్లా పరిషత్ పరిస్థితిని వివరించడం జరిగింది. జిల్లా పరిషత్ సభ్యులు 41 మంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడంతో ఆ పార్టీకి ఒకంత ఊపునిచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీ వెనుకడుగు వేసింది, పోటీ చేయనని చెప్పడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో జిల్లా పరిషత్ సభ్యులు మాత్రం తమకు పూర్తిగా కూడా జిల్లా పరిషత్ తమదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, మనమే మెజార్టీ సభ్యులు ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనకే వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ దిశగా వెనకడుగు వేయొద్దని ఎప్పుడైతే అధినేతను మీరు కోరడం జరిగిందో అధినేత సైతం కూడా దీనికి ప్రత్యేకించి పశ్చిమ గోదావరి నుంచి కారుమూరి నాగేశ్వరరావుని, అదేవిధంగా ఏలూరు జిల్లా నుంచి దూలం నాగేశ్వరరావుని కూడా పూర్తిగా కూడా వీళ్ళిద్దరికీ బాధ్యత అప్పగించి ఈ ఏదైతే జిల్లా పరిషత్ చైర్మన్ సంబంధించి జిల్లా పరిషత్ సభ్యులకు కావాల్సిన ఎన్ని వసతులు కల్పించమని చెప్పడం జరిగింది. దీంతో పార్టీ నుంచి పూర్తిగా సపోర్ట్ లభించడంతో జిల్లా పరిషత్ సభ్యులు పూర్తిగా కూడా తిరుగుబాటు బావుట ఎగరవేశారు. ఖచ్చితంగా గంటా పద్మశ్రీని దింపేయాలని ప్రధానంగా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ కి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుంది, tdp నుంచి మద్దతు ఉంటుందని ఊహించిన గంటా పద్మశ్రీకి ఎదురు దెబ్బ తగిలింది. tdp ఎటువంటి అంటే లోపాయికారికంగా కూడా సపోర్ట్ చేయపడి కనబట్ల. అంటే ఏదైతే ప్రజాబలం ఉన్న నాయకులు అయితే పార్టీలోకి అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ ప్రజాబలం లేకుండా కేవలం tdp మీద రేపొద్దున పరాన్నజీవులుగా ఉండాలన్న ఆలోచన వ్యక్తుల్ని ప్రోత్సహించడం వల్ల భవిష్యత్ కాలానికి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందని చంద్రబాబు అదేవిధంగా లోకేష్ పూర్తిగా కూడా కేడర్గా చెప్పడంతో ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కూడా గంటా పద్మశ్రీ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం దానికి సంబంధించి గంటా పద్మశ్రీని దింపేయాలని వారందరూ కోరుతున్నారు. ప్రస్తుతం ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని జిల్లా పరిషత్ ఎన్నికకు సంబంధించి రగులుతున్న రాజకీయ రగడ.